Quizmunks స్వాగతం. ఇక్కడ జంతువుల అద్భుతమైన మభ్యపెట్టడం గురించి నలభై తొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. మరిన్ని క్విజుల కోసం సబ్‌స్క్రయిబ్ చేయండి. ధ్రువపు ఎలుగుబంట్లు మంచులో దాక్కోవడానికి దేనిని ఉపయోగిస్తాయి? తెల్లని బొచ్చు, పెద్ద పాదాలు లేదా ఒక పెద్ద గర్జన? సమాధానం తెల్లని బొచ్చు. పొడవైన గడ్డిలో దాక్కోవడానికి ఏ జంతువుకు చారలు ఉంటాయి? పులిసింహం లేదా ఏనుగు? మరియు అది పులి. ఒక స్టిక్ కీటకం దేనిలా నటిస్తుంది? ఒక ఆకు, ఒక కొమ్మ లేదా ఒక పువ్వు? ఒక కొమ్మ. అద్భుతం. ఆర్కిటిక్ నక్క శీతాకాలంలో తెల్లగా ఉంటుంది. వేసవిలో ఏ రంగు ఉంటుంది? ప్రకాశవంతమైన పసుపు, గోధుమ లేదా బూడిద లేదా గాఢ నలుపు? గోధుమ లేదా బూడిద. జీబ్రాలకు మిరుమిట్లు గొలిపే చారలు ఎందుకు ఉంటాయి? అందంగా కనిపించడానికి, వేటాడే జంతువులను గందరగోళానికి గురిచేయడానికి లేదా స్నేహితులను కనుగొనడానికి? మీరు ఊహించారా? అది వేటాడే. ఏ సముద్రజీవి తన చర్మాన్ని మార్చడంలో నిపుణుడు? డాల్ఫిన్, షార్క్ లేదా ఆక్టోపస్? ఆక్టోపస్ సరి. చిరుతపులి శరీర ఆకృతిని ఏది విడదీస్తుంది? ఒక పొడవాటి తోక, పదునైన పళ్ళు లేదా మచ్చలు? మచ్చలు, సరిగ్గా చెప్పారు. ఏ చేప ఇసుక సముద్రపు అడుగుభాగంలాగా కనిపిస్తుంది? క్లౌన్ ఫిష్, స్టోన్ ఫిష్ లేదా బంగారు చేప? స్టోన్ ఫిష్, భలే.
మంచు గుడ్లగూబ తెల్లటి ఈకలు ఆర్కిటిక్లో వేటాడటానికి సహాయపడతాయి. అబద్ధం కావచ్చు లేదా నిజం. సమాధానమా నిజం. ఆకులతో నిండిన సముద్రపు డ్రాగన్ దేనిలా మభ్యపెడుతుంది? ఒక రాయి, సముద్రపు పాచి లేదా పగడం. మరియు అది సముద్రపు పాచి. ఏ చిమ్మట చెట్టు బెరడులాగా కనిపిస్తుంది? పెప్పర్డ్ మాత్, మోనార్క్, సీతాకోకచిలుక లేదా లూనా మాత్. పెప్పర్డ్ మాత్ సరిగ్గా చెప్పారు. కొన్ని గొంగళి పురుగులకు పెద్ద కంటిమచ్చలు ఏమి చేయటానికి ఉంటాయి? బాగా చూడటానికి, పక్షులను భయపెట్టడానికి లేదా ఆహారం కనుగొనడానికి. పక్షులను భయపెట్టడానికి. అద్భుతం. లేడిపిల్లలకు తెల్లని మచ్చలు ఎందుకు ఉంటాయి? వాటి వయస్సు లెక్కించడానికి, అందంగా కనిపించడానికి లేదా సూర్యరశ్మిలా కనిపించడానికి. మీరు ఊహించారా అది సూర్యరశ్మి? ఏ చేప అచ్చం గరుకురాయిలా కనిపిస్తుంది? స్టోన్ ఫిష్, గోల్డ్ ఫిష్ లేదా క్లౌన్ ఫిష్. స్టోన్ ఫిష్ చేశారు. ఏ పీత తన చిప్పను అలంకరించుకోవడానికి వస్తువులను ఉపయోగిస్తుంది? హెర్మిట్ పీత, నీలి పీత లేదా డెకరేటర్ పీత. డెకరేటర్ పీత ఖచ్చితంగా. ఊసరవెల్లి ముందుకు వెనుకకు ఎందుకు కదులుతుంది? దానికి తల తిరుగుతున్నందున, ఆకులా కనిపించడానికి లేదా వ్యాయామం చేయడానికి. ఆకులా కనిపించడానికి చాలా బాగుంది. కొన్ని జంతువులు పైన ముదురుగా మరియు కింద లేత రంగులో ఎందుకు ఉంటాయి? వెచ్చగా ఉండటానికి, పెద్దగా కనిపించటానికి లేదా నీటిలో దాక్కోవడానికి. నీటిలో దాక్కోవడానికి చాలా బాగు.
ఏ ప్రకాశవంతమైన కప్ప వేటాడేవారిని హెచ్చరించడానికి ప్రయత్నిస్తుంది? Poison dart frog, tree frog లేదా bull frog? Poison dart frog. అద్భుత. ఏ పక్షి శీతాకాలంలో తెల్లగా మారుతుంది? టార్మిగాన్, రాబిన్ లేదా పిచ్చుక? టార్మిగాన్. అంతే. ఏ ఈగ కుట్టే తేనెటీగలా నటిస్తుంది? హోవర్ఫ్లై, ఇంటి ఈగ లేదా పండు ఈగ? హోవర్ఫ్లై. అద్భుతం. ఒక జంతువు పరిసరాలలో కలిసిపోయినప్పుడు దానికి ప్రత్యేక పదం ఏమిటి? హైబర్నేషన్, వలస లేదా కామోఫ్లేజ్? మరి సరైన జవాబు కామోఫ్లేజ్. ఏ కీటకం మసిపట్టిన చెట్లకు సరిపోయేలా రంగు మార్చుకుంది? లేడీబగ్, పెప్పర్డ్ మాత్ లేదా మిడత? పెప్పర్డ్ మాత్ చేశారు. క్యాటిడిడ్ దేనిలా మారువేషం వేసుకుంటుంది? ఒక పువ్వు, ఒక ఆకు లేదా ఒక కొమ్మ? ఇది ఒక ఆకు. ఏ బల్లి చర్మం ఎడారి ఇసుకతో సరిపోలుతుంది? ఆకుపచ్చ ఇగ్వానా, కొమ్ముల బల్లి లేదా ఊసరవెల్లి? కొమ్ముల బల్లి. అంతే. ఏ సీతాకోకచిలుక చెడు రుచిగల మోనార్క్ను అనుకరిస్తుంది? స్వాలోటెయిల్, క్యాబేజీ వైట్ లేదా వైస్రాయ్? వైస్రాయ్. ఖచ్చితంగా. దాక్కోవడానికి ఏ జంతువు బొచ్చుపై ఆకుపచ్చ నాచు పెంచుకుంటుంది? హౌలర్ కోతి, ఆకుపచ్చ ఉడుత లేదా మూడువేళ్ల స్లాత్? మూడువేళ్ల స్లాత్. సూపర్.
ఇతరులను మోసం చేయడానికి గోస్ట్ మ్యాంటిస్ ఎలా కనిపిస్తుంది? ఒక తెల్ల దెయ్యం, ఒక తాజా పువ్వు లేదా ఒక ఎండిన ఆకు? సమాధానమా ఒక ఎండిన ఆకు. గ్లాస్ ఫ్రాగ్కు పారదర్శకమైన పొట్ట దేనికి ఉంటుంది? నీడలతో కలవడానికి, దాని ఆహారాన్ని చూపించడానికి లేదా అదృశ్యంగా కనిపించడానికి? నీడలతో కలవడానికి. మీరు చే సముద్రపు అడుగున గరుకైన కార్పెట్ లాగా ఏ సొరచేప కనిపిస్తుంది? Great white shark, hammer head shark లేదా వోబెగాంగ్ షార్క్? మరి సరైన జవాబు వోబెగాంగ్. ఆర్కిడ్ మ్యాంటిస్ పువ్వులాగా ఎందుకు కనిపిస్తుంది? మకరందాన్ని తాగడానికి, మంచి వాసన కోసం లేదా పురుగులను పట్టుకోవడానికి? సమాధానం పురుగులను పట్టుకోవడానికి. ఏ చిన్న సముద్రపు గుర్రం ఒక ప్రత్యేకమైన సీఫాన్ కోరల్తో సరిపోలుతుంది? పెద్ద సముద్రపు గుర్రం, చారల సముద్రపు గుర్రం లేదా పిగ్మీ సముద్రపు గుర్రం? పిగ్మీ సముద్రపు గుర్రం. ఏ పక్షి అచ్చం విరిగిన చెట్టుకొమ్మలా కనిపిస్తుంది? బ్లూజే, టానీ ఫ్రాగ్మౌత్ లేదా వుడ్ పెక్కర్? టానీ ఫ్రాగ్మౌత్. మీరు చేశారు. జిరాఫీ మచ్చలు మిశ్రమ కాంతిలో దాక్కోవటానికి సహాయపడతాయి. అది ఏమిటి? చాలా ప్రకాశవంతమైన కాంతి, రాత్రి చీకటి లేదా ఎండ మరియు నీడ ఉన్న ప్రదేశాలు? సమాధానమా ఎండ. ఫ్లవర్ క్రాబ్ స్పైడర్ దేనికోసం తన రంగును మార్చుకోగలదు? పక్షులను భయపెట్టడానికి, పెద్దగా కనిపించడానికి లేదా పువ్వుతో కలవడానికి? ఇది పువ్వుతో కలవడానికి.
మిడత పొలంలో దాక్కోవడానికి దేనిని ఉపయోగిస్తుంది? దాని పొడవాటి కాళ్ళు, దాని రంగు లేదా దాని పెద్ద శబ్దాలు? మీరు ఊహించారా? అది దాని రంగు. పెంగ్విన్ పిల్ల బూడిద రంగు ఈకలు ఆకాశంలోని వేటగాళ్ల నుండి ఎక్కడ దాక్కోవడానికి సహాయపడతాయి? తెల్ల మంచులో, బూడిద రాళ్లపై లేదా నీలినీటిలో? బూడిద రాళ్లపై చేశారు. సముద్రపు పాచిలో తేలియాడుతున్న దెయ్యంలాగా ఏ చేప కనిపిస్తుంది? క్లౌన్ ఫిష్, ఏంజల్ ఫిష్ లేదా ఘోస్ట్ పైఫిష్? సరైన సమాధానం ఘోస్ట్ పైఫిష్. ఏ సీతాకోకచిలుకకు గుడ్లగూబ కళ్లలాంటి మచ్చలు ఉంటాయి? టైగర్ సీతాకోకచిలుక, గుడ్లగూబ సీతాకోకచిలుక లేదా గ్లాస్వింగ్ సీతాకోకచిలుక? గుడ్లగూబ సీతాకోకచిలుక. చిరుతమచ్చలు దానికి దొంగచాటుగా వెళ్లడానికి సహాయపడతాయి. ఎలా? అవి వేగంగా చేస్తాయి, అవి వెచ్చగా ఉంచుతాయి లేదా అవి కలిసిపోతాయి. అవి కలిసిపోతాయి. సరిగ్గా చెప్పారు. ఏ ఆక్టోపస్ ప్యాన్కేక్ లాగా చదునుగా మారగలదు? Giant octopus, blue ringed octopus లేదా ఫ్లాప్జాక్ ఆక్టోపస్? ఇది ఫ్లాప్జాక్ ఆక్టోపస్. కొన్ని చేపలకు తోక దగ్గర నకిలీ కన్ను ఎందుకు ఉంటుంది? వెనుకకు చూడటానికి, అందంగా కనిపించడానికి లేదా వేటాడే జంతువులను గందరగోళపరచడానికి? వేటాడే జంతువులను గందరగోళపరచడానికి. విషపూరితమైన ముళ్లతో రాయిలా కనిపించే చేప ఏది? స్కార్పియన్ ఫిష్, పఫర్ ఫిష్ లేదా క్లౌన్ ఫిష్? మరి సరైన జవాబు స్కార్పియన్ ఫిష్.
ఏ గొంగళి పురుగు శరీరం ఆకుపై మాయమవుతుంది? మోనార్క్ గొంగళి పురుగు, వూలీ బేర్ గొంగళి పురుగు లేదా బారన్ గొంగళి పురుగు? సమాధానం బారన్ గొంగళి పురుగు. కొన్ని మాతలకు రెండవ రెక్కలు ప్రకాశవంతంగా ఎందుకు ఉంటాయి? ఎత్తుకు ఎగరడానికి, పువ్వులను కనుగొనడానికి లేదా వేటాడే జంతువులను భయపెట్టడానికి? ఇది వేటాడే జంతువులను భయపెట్టడానికి. ఏ చేప తేలియాడే సముద్రపు పాచిలా కనిపిస్తుంది? ఎగిరే చేప, సార్గాసమ్ ఫిష్ లేదా యాంగ్లర్ ఫిష్? ఇది సార్గాసమ్ ఫిష్. ఏ ఆక్టోపస్ సముద్రపాములా నటిస్తుంది? మిమిక్ ఆక్టోపస్, కొబ్బరి ఆక్టోపస్ లేదా డంబో ఆక్టోపస్? మరియు అది మిమిక్ ఆక్టోపస్. ఏ సముద్రపు స్లగ్ తాను తినే పగడంలాగే కనిపిస్తుంది? Spanish dancer, solar powered sea slug లేదా బ్లూ డ్రాగన్? మరి సరైన జవాబు సోలార్. ఏ జంతువు తన ఎరను మంత్రముగ్ధులను చేయడానికి కదిలే నమూనాలను ఉపయోగిస్తుంది? ఎలక్ట్రిక్ ఈల్, కటిల్ ఫిష్ లేదా స్టార్ ఫిష్? మరియు అది కటిల్ ఫిష్. ఏ ఎడారి సాలీడు దాచిన ఇసుక ట్రాప్డోర్ను నిర్మిస్తుంది? స్పూర్ స్పైడర్, టారెంటులా లేదా జంపింగ్ స్పైడర్? స్పూర్ స్పైడర్ చేశారు. మీ స్కోర్ ఎంత కింద తెలియచేయండి. సబ్‌స్క్రయిబ్ చేయడం మర్చిపోకండి.